Hi hello welcome to AnuSri Tutorials. ఈ వీడియోలో మనము విద్యా దృక్పథాలకు సంబంధించి విద్యా హక్కు చట్టంలోని కొన్ని ముఖ్యమైన బిట్స్ని చూద్దాము. సో the first one, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది మన దేశంలో ఏ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది? అమల్లోకి వచ్చిన తేదీ ఆన్సర్ రెండు వేల పది ఏప్రిల్ ఒకటిన. సెకండ్ వన్, విద్యా హక్కు చట్టం ప్రకారం బాలలు ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు, ఈ సెంటెన్స్ని మనం కంటిన్యూ చేయాలన్నమాట. బాలలు ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు ఒకే తరగతిలో మళ్ళీ రెండో సంవత్సరం విద్యార్థిని కొనసాగించకూడదు. అంటే పిల్లలు పాస్ ఆర్ ఫెయిల్ అనేవి ఏమీ లేకుండా వాళ్ళ ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు కూడా నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ చేయాలి. ఒకే సంవత్సరం ఒకే తరగతిలో మళ్ళీ మళ్ళీ అంటే రెండు మూడు సంవత్సరాలు ఒకే క్లాస్లో ఉండకూడదు అనమాట. పిల్లల్ని ఫెయిల్ అయిపోయారని చెప్పేసి ఉంచడానికి వీల్లేదు. ఎప్పటి వరకు? ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు కూడా వాడిని క్లాస్ ప్రమోట్ చేయాల్సిందే. సో the next one, క్రింది వాటిలో పాఠశాల యాజమాన్య committee, school management committee S M C అంటాం కదా, అది బాధ్యత కాని దాన్ని గుర్తించండి. సో మనకు కావాల్సింది ఏంటి? ఎస్ఎంసి యొక్క బాధ్యత కానిది కావాలి. ఓకేనా? సో ఆప్షన్స్ చూడండి. ఉపాధ్యాయులకు సెలవులు జీతాన్ని మంజూరు చేయడం, పాఠశాలల్లో అమలవుతున్న మధ్యాహ్న భోజన పథకం అమలును పరిశీలించడం, పాఠశాల అభివృద్ధి ప్రణాళికను తయారు చేయడంలో సహకరించడం, విద్యార్థుల ప్రగతిని పరిశీలించడం. మనం ఈ ఆప్షన్స్ని కనుక పరిశీలించినట్లయితే ఎస్ఎంసి చైర్మన్ కానీ మెంబర్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు మధ్యాహ్న భోజన పథకం అమలవుతుందా లేదా, సరిగా పెడుతున్నారా లేదా అనేది చూస్తారు, అభివృద్ధి ప్రణాళికను తయారు చేయడంలో సహకరిస్తారు అండ్ విద్యార్థుల ప్రగతిని పరిశీలిస్తారు. కానీ ఉపాధ్యాయులకి సెలవులు జీతాన్ని మాత్రం వాళ్ళు మంజూరు చెయ్యరు. సో కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ వన్, ఉపాధ్యాయులకి సెలవులు జీతాన్ని ఎస్ఎంసి కమిటీ వాళ్ళు మంజూరు చేయరు. ఓకేనా? సో the next one, క్రింది వాటిలో విద్యా హక్కు చట్టం గురించి సరైన వాక్యం ఏది? మన కరెక్ట్ స్టేట్మెంట్ కావాలి. దేనికి సంబంధించి? విద్యా హక్కు చట్టానికి సంబంధించి. సో ఆప్షన్స్ చూద్దాము. ఫస్ట్ వన్ చూడండి, ప్రతి విద్యా సంవత్సరం బోర్డు పరీక్షలు నిర్వహించడం. మనం ఇందాకే చెప్పుకున్నాం బోర్డు పరీక్షలు నిర్వహించి అదే తరగతిలో మళ్ళీ మళ్ళీ ఉంచకూడదు అని. సో ఇదైతే విద్యా హక్కు చట్టానికి సంబంధించింది కాదు. నెక్స్ట్ వన్, జనన ధృవీకరణ పత్రం ఉన్నవారిని మాత్రమే పాఠశాలలో చేర్చుకోవడం. ఇది కూడా ఉందండి మనకు ఒక స్టేట్మెంటు. బర్త్ సర్టిఫికేట్ లేదని చెప్పేసి పాఠశాలలో చేర్చుకోకుండా ఉండకూడదు అని. కానీ ఇక్కడ వీడేమన్నాడు, ఉన్న వాళ్ళని మాత్రమే చేర్చుకోవడం అన్నాడు. సో ఇది కూడా కాదు. నెక్స్ట్, పాఠశాలలకు ప్రభుత్వ గుర్తింపు అవసరం లేదు. సో ఇది రాంగ్ స్టేట్మెంట్ అండి. పాఠశాలలో ఖచ్చితంగా ప్రభుత్వ గుర్తింపు అనేది ఉండాలి. నెక్స్ట్ వన్, ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు బోర్డు పరీక్షలు అవసరం లేదు. అదే కదా మనం ఇంతకుముందు బిట్లో కూడా చెప్పుకుంది. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
The next one, బాలల విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది పరిధిని గుర్తించండి. సో ఆప్షన్స్ చూస్తే దేశవ్యాప్తంగా అమల్లో ఉంది, జమ్మూ కాశ్మీర్ మినహా దేశం మొత్తం అమల్లో ఉంది, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో మాత్రమే అమల్లో ఉంది, ఈశాన్య రాష్ట్రాలు మినహా దేశం మొత్తం అమల్లో ఉంది. సో ఈ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది కనుక చూస్తే జమ్మూ కాశ్మీర్ కాకుండా, భారతదేశంలో ఉన్న జమ్మూ కాశ్మీర్ కాకుండా మిగతా ప్రాంతం అంతా కూడా దేశం మొత్తం కూడా అమల్లో ఉందన్నమాట. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? ఏప్రిల్ ఫస్ట్ రెండు వేల పది నుంచి దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా అమల్లోకి వచ్చింది, ఒక్క జమ్మూ కాశ్మీర్ కాకుండా. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ టూ, జమ్మూ కాశ్మీర్ మినహా దేశం మొత్తం అమల్లో ఉంది. See the next one, క్రింది వాటిలో పాఠశాల యాజమాన్య కమిటీ విధి కానిది. ఎస్ఎంసి కమిటీ విధి కానిది కావాలి మనకి. ఆప్షన్ చూడండి, మధ్యాహ్న భోజన అమలును పర్యవేక్షించడం, ఇది ఎస్ఎంసి వాళ్ళ విధిని. ఆవాస ప్రాంతాల్లోని బడి వయసు పిల్లలందరూ బడిలో ఉండేలా చూడటం, ఇది కూడా వాళ్ళ పని, అంటే పాఠశాల యాజమాన్య కమిటీ పని. బడి అభివృద్ధి ప్రణాళికను తయారు చేయడమే, ఇది కూడా పాఠశాల యాజమాన్య కమిటీ వాళ్ళ పని. పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు సెలవు మంజూరు చేయడం, ఇదే బిట్టు ఇంతకుముందు మనకి తెప్పించారు, అదొక సంవత్సరం అడిగారు, ఇది ఇంకొక సంవత్సరం టెట్లో డిఎస్సిలో అడిగారు అనమాట. సో ఇందులో విధి కానిది ఏదంటే ఆప్షన్ ఫోర్, పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు సెలవు మంజూరు చేయడం అనేది పాఠశాల యాజమాన్య కమిటీ విధి కాదు. ఓకేనా. సో నెక్స్ట్ వన్, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం బాలలు అంటే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. బాలలు అంటే ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలని బాలలు అని పరిగణిస్తారు. ఎక్కడ? విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం. నెక్స్ట్ వన్, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలో ఉన్న సెక్షన్లు అధ్యాయాలు వరుసగా. సో ఈ ఆర్టీ యాక్ట్లో ఎన్ని సెక్షన్లు ఉన్నాయంటే ముప్పై ఎనిమిది సెక్షన్లు ఉన్నాయి, ఏడు అధ్యాయాలు ఉన్నాయి. బాగా గుర్తుంచుకోండి, ముప్పై ఎనిమిది ఏమో సెక్షన్లు, ఏడు అధ్యాయాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్టీఏ రెండు వేల తొమ్మిది ప్రకారం సెక్షన్ ట్వంటీ సిక్స్ దేన్ని తెలియజేస్తుంది? సో మొత్తం ముప్పై ఎనిమిది సెక్షన్లు ఉన్నాయన్నాం కదా, అందులో ట్వంటీ సిక్స్త్ ఇరవై ఆరవ సెక్షన్ దేన్ని తెలియజేస్తుందంటే ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయడం. ఏంటది? ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయడం, టీచర్ రిక్రూట్మెంట్ గురించి చెప్పేదే twenty six. See the next one, పద్నాలుగు సంవత్సరాలలోపు బాలబాలికలను గనుల ఫ్యాక్టరీలో ఇతర ప్రమాదకరమైన పనులలో ఉంచరాదు అని తెలిపే ఆర్టికల్ ఏది? బాల కార్మికుల గురించి తెలిపే article article fourteen. Next bit, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రాథమిక పాఠశాల ఒక విద్యా సంవత్సరంలో కనీసం ఎన్ని రోజులు పని చేయవలసి ఉంటుంది? ఏది? ప్రాథమిక పాఠశాల కనీసం ఎన్ని రోజులు? కనీసం రెండు వందల రోజులు పనిచేయాలన్నమాట.
So the next bit, ప్రాథమిక పాఠశాలలో అడ్మిషన్ కోసం ఒక విద్యార్థి నుంచి ఆ పాఠశాల యాజమాన్యం పదివేల రూపాయలను బిల్డింగ్ ఫండ్గా వసూలు చేసింది. ప్రభుత్వం ఆ పాఠశాల యాజమాన్యానికి ఎంత జరిమానా విధించవలసి ఉంటుంది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేప్పటికి లక్ష రూపాయల జరిమానా విధిస్తారు. నెక్స్ట్ బిట్, ఒక ప్రాథమిక పాఠశాలలో ఇరవై రెండు మంది విద్యార్థులు ఉన్నారు. విద్యా హక్కు చట్ట ప్రకారం ఎన్ని ఉపాధ్యాయ పోస్టులు మంజూరు చేయాలి? ఇరవై రెండు మంది విద్యార్థులు ఉంటే ఇద్దరు ఎస్జిటిల్ని మంజూరు చేస్తారు. నెక్స్ట్ బిట్, ఒక ప్రాథమిక పాఠశాలల్లో అడ్మిషన్ కోసం ఒక విద్యార్థికి ఎంపిక పరీక్ష నిర్వహించినందుకు ఆ పాఠశాల యాజమాన్యానికి జరిమానా విధించిన ఆ పాఠశాల మళ్ళీ ఎంపిక పరీక్ష నిర్వహిస్తే తరువాత ఎంత జరిమానా విధించాలి? ఫస్ట్ ఆల్రెడీ ఎంట్రన్స్ టెస్ట్ పెట్టారు, ఫైన్ వేశారు. మళ్ళీ ఎంట్రన్స్ టెస్ట్ పెడితే రెండవసారి ఎంత జరిమానా విధిస్తారు అంటే యాభై వేల రూపాయల జరిమానా విధిస్తారు. నెక్స్ట్ వన్, విద్యా హక్కు చట్ట ప్రకారం సరికానిది. సో ఇక్కడ సెక్షన్లు వాటి గురించి ఇచ్చారు, సరికానిది ఏదో చూద్దాము. సెక్షన్ పదహారు అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు. సెక్షన్ పదిహేడు ఏ విద్యార్థిని శారీరకంగాను మానసికంగాను శిక్షించరాదు. సెక్షన్ ఇరవై తొమ్మిది పాఠ్య ప్రణాళిక తయారీ. సెక్షన్ పద్దెనిమిది పాఠాలకు గుర్తింపు అవసరం, పాఠశాలకండి ఇది, పాఠశాలకు గుర్తింపు అవసరం. సో ఇందులో సరికానిది ఏంటంటే సెక్షన్ పదహారు అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేయడం అనేది సరికానిది. సో the next one, ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం బిల్లును పార్లమెంట్ ఎప్పుడు ఆమోదించింది? అమలు వచ్చేప్పటికే ఏప్రిల్ ఫస్ట్ రెండు వేల పది, అయితే పార్లమెంట్ ఆమోదించింది రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఆరు. ఓకేనా. నెక్స్ట్ బిట్, విద్యకు సంబంధించిన ఖర్చును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలి అని విద్యా హక్కు చట్టంలో తెలిపే సెక్షన్ ఏది? ఏడవ సెక్షను. నెక్స్ట్, ఎలాంటి విద్యార్హత లేని పన్నెండు సంవత్సరాల బాలుడు ఒక పాఠశాలకు వెళ్ళి తనను పాఠశాలలో వయసుకు తగిన తరగతిలో చేర్చుకోమని అడిగితే, ఇంతకు ముందు వరకు వాడు స్కూల్కి వెళ్ళలేదు, పన్నెండు సంవత్సరాలు వచ్చాయి, ఫస్ట్ టైం పన్నెండు సంవత్సరాలకే వాడు వచ్చి నేను ఇప్పుడు ఫస్ట్ తరగతిలో ఫస్ట్ క్లాస్లో జాయిన్ అవ్వను, నా వయసుకు తగ్గ క్లాస్లో నన్ను చేర్చుకున్నాను అడిగితే చేర్చుకోవాలి, వయసుకు తగ్గ క్లాస్లోనే చేర్చుకోవాలి. అదే మనకు విద్యా హక్కు చట్టం చెప్పేది. సో the next one, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య ఏ రాజ్యాంగ సవరణ ప్రకారం ప్రాథమిక విద్యగా మారింది? ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ప్రకారం. ఓకేనా. నెక్స్ట్ బిట్, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం కింది వాటిలో సరికాని వాక్యం, రాంగ్ స్టేట్మెంట్ కావాలి, జాగ్రత్త. సో ఆప్షన్స్ చూడండి. పాఠశాలలో పది శాతం మించి ఖాళీలు ఉండరాదు, విద్యార్థిని శారీరకంగా శిక్షించవచ్చు, పాఠశాల ఎస్ఎంసీ కమిటీలు ఏర్పాటు చేయాలి, పైవన్నీ. మనకి సరికానిది అసలు ఆప్షన్ చూస్తేనే అర్థమవుతుంది. శారీరక దండన శిక్ష అనేది ఉండకూడదు అని చెప్పి ఆర్టీఈ చెప్తుంది. సో విద్యార్థిని శారీరకంగా శిక్షించవచ్చు అనేది సరికాని వాక్యం అన్నమాట.
ఓకేనా? నెక్స్ట్ బిట్, ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రాథమిక స్థాయి పాఠశాల జనావాసాలకు ఎంత దూరంలో అందుబాటులో ఉండాలి? ప్రాథమిక పాఠశాల అనేది ఒక కిలోమీటర్ దూరంలో అందుబాటులో ఉండాలి. నెక్స్ట్ వన్, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఇతరత్ర అంశాలతో సంబంధం లేకుండా పాఠశాల ప్రవేశాలకు సూచించిన సాధారణ కాల వ్యవధి జూన్ పన్నెండు నుండి ఆగస్టు ముప్పై ఒకటి వరకు. విద్యా హక్కు చట్టానికి సంబంధించి సరైన వాక్యం ఏది? ఆప్షన్ చూడండి. ఉపాధ్యాయ ఖాళీలు పది శాతం కంటే మించకూడదు. ఏకోపాధ్యాయ పాఠశాలలు కొనసాగించకుండా కనీసం ఇద్దరు ఉపాధ్యాయులు ఉండాలి. విద్యా ఖర్చును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంచుకోవాలి. సరైన వాక్యం అంటే మూడు కూడా సరైనవే, పైవన్నీ సరైనవే అన్నమాట. నెక్స్ట్ బిట్, ఉపాధ్యాయులు జనగణన, ఎన్నికల విధులు, ప్రకృతి వైపరీత్యాల సమయంలో సాయం లాంటి పనులు నిర్వహించాల్సి ఉంటుందని పేర్కొన్న సెక్షన్ ఏది? So section twenty seven. Next bit, భారతదేశంలో విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయని రాష్ట్రము అమలు చేయని రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. నెక్స్ట్ బిట్, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాల అభివృద్ధి ప్రణాళికను తయారు చేసేది ఎవరు? పాఠశాల యాజమాన్య కమిటీ. దీనిని ఎస్ఎంసి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అని కూడా అంటాము. నెక్స్ట్ వన్, ఒక విద్యా సంవత్సరంలో ఒక ప్రాథమిక ప్రాథమిక ఉన్నత పాఠశాలలు కనీసం ఎన్ని రోజులకు తగ్గకుండా పనిచేయాలని విద్యా హక్కు చట్టం పేర్కొంది. ప్రాథమిక పాఠశాల అయితేనేమో కనీసం రెండు వందల రోజులు పనిచేయాలి. అదే ప్రాథమిక ఉన్నత పాఠశాల అయితే కనీసం రెండు వందల ఇరవై రోజులకు తగ్గకుండా పనిచేయాలి. నెక్స్ట్ వన్, విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ ట్వంటీ వన్ ఏ అంశానికి సంబంధించింది? ఈ సెక్షన్ ట్వంటీ వన్ అనేది బడిలో పాఠశాల యాజమాన్య కమిటీకి సంబంధించింది section twenty one. Next one, విద్యా హక్కు చట్టం ప్రకారం బడి అంటే ప్రభుత్వ ఆధీనంలో ఉన్న పాఠశాలలు, ఎయిడెడ్ పాఠశాలలు, అన్ఎయిడెడ్ పాఠశాలలు మొత్తాన్ని అన్నిటినీ కూడా బడి అనే అంటాము. గవర్నమెంట్ స్కూల్స్ అయినా, ఎయిడెడ్ అయినా, అన్ఎయిడెడ్ అయినా అది బడే, అది స్కూలే. ఓకేనా? సో ఆప్షన్ వచ్చేప్పటికే అన్నీ. నెక్స్ట్ వన్, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఎలిమెంటరీ విద్యగా ఈ క్రింది తరగతులను పేర్కొంది. ఏ తరగతులు మనం ఎలిమెంటరీ అంటాము అంటే ఒకటి నుండి ఎనిమిది తరగతులను ఎలిమెంటరీ తరగతులు ప్రాథమిక విద్యగా పేర్కొంటాము. ఏ వయసు? ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు. తరగతులు వచ్చేప్పటికేనేమో ఒకటి నుండి ఎనిమిది తరగతులు. సో ఈ విద్యా హక్కు చట్టానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ చూసినట్లయితే ఈ చట్టం ఏర్పడిన క్రమం చూడండి. రెండు వేల తొమ్మిది జూలై ఇరవైన రాజ్యసభ ఆమోదం పొందింది. రెండు వేల తొమ్మిది ఆగస్టు నాలుగున లోక్సభ ఆమోదం, రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఆరున రాష్ట్రపతి ఆమోదం, ఆగస్టు ఇరవై ఆరున రాష్ట్రపతి ఆమోదం పొందిన వెంటనే ఆగస్టు ఇరవై ఏడున కేంద్ర ప్రభుత్వ గెజిట్ విడుదల చేసింది. అయితే చట్టం అమల్లోకి వచ్చింది మాత్రం ఏప్రిల్ ఒకటి రెండు వేల పది నుంచి. ఓకేనా? సో ఈ డేట్లు అన్నీ కూడా ఇంపార్టెంటే. అండ్ ఈ విద్యా హక్కు చట్టంలో మనకి ఏడు అధ్యాయాలు, ముప్పై ఎనిమిది సెక్షన్లు, ఒక అనుబంధ షెడ్యూలు ఉన్నాయి.
అదేవిధంగా పాఠశాల పని దినాలకు సంబంధించి చూడండి, ఒక విద్యా సంవత్సరానికి ప్రాథమిక పాఠశాలలు వచ్చేప్పటికి కనీసం రెండు వందల రోజులు పని రోజులు ఉండాలి, వర్కింగ్ డేస్. అదే ప్రాథమిక ఉన్నత పాఠశాల వచ్చేప్పటికినేమో రెండు వందల ఇరవై రోజులు. అలా కాకుండా పని గంటలు అంటేనేమో ప్రాథమిక పాఠశాల వచ్చేప్పటికేనేమో ఎనిమిది వందల గంటలు, ప్రాథమిక ఉన్నత పాఠశాల వచ్చేప్పటికేనేమో వెయ్యి గంటలు బోధన అనేది ఉండాలి. ఒక వారానికి బోధనా గంటలు ఎన్ని అంటే ఒక వారానికి వచ్చేప్పటికే ప్రాథమిక పాఠశాలలో నలభై ఐదు గంటలు బోధనా గంటలు ఉండాలి. అదే ప్రాథమిక ఉన్నత పాఠశాల వచ్చేప్పటికి కనీసం నలభై ఐదు గంటలు. ఇవన్నీ కనీసాలేనండి, మినిమం, ఇంతకన్నా ఎక్కువైనా ఉండొచ్చు. మినిమం ఇన్ని రోజులు మాత్రం వర్కింగ్ డేస్ ఉండాలి. Working days, working hours and ఒక వారంలో బోధనా గంటలు ఎన్ని అనేది, ఓకేనా. దాంతోపాటు చూడండి, ప్రతి ప్రైవేటు పాఠశాల ప్రతి విద్యా సంవత్సరంలో ఒకటవ తరగతి ప్రవేశాల్లో ఇరవై ఐదు శాతం సీట్లను బలహీన వర్గాల వారికి కేటాయించాలి. అయితే ఈ ఇరవై ఐదు శాతం సీట్లలో వికలాంగులు, అనాథలు, హెచ్ఐవి బాధితులు, వీధి బాలలకు ఐదు శాతం సీట్లను కేటాయించాలి. మిగిలిన ఇరవై శాతంలో పది శాతం ఎస్సీ బాలలకు, నాలుగు శాతం ఎస్టీ బాలలకు, ఆరు శాతం వెనకబడిన బలహీన వర్గాల వారికి కేటాయించాలన్నమాట. సో మొత్తంగా ఇరవై ఐదు శాతాన్ని బలహీన వర్గాల వారికి కేటాయించాలి. ఎక్కడ? ప్రైవేటు పాఠశాలల్లో. సో చూశారు కదండి, ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ నుంచి ప్రీవియస్గా అడిగిన బిట్స్ని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అనుశ్రీ ట్యుటోరియల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.